Hi friends, welcome to our channel. Kavya Appu ఇద్దరు కూడా కలిసి తిన్నగా కోర్టుకైతే కమలేష్ని అయితే తీసుకుని వస్తారు కదా. ఇక తన దగ్గర ఉన్న ఒకే ఒక సాక్ష్యం మొబైల్. ఎందుకంటే తాగుతూ సెల్ఫీ వీడియో తీసుకుంటూ పాటలు పాడుకోవటం తన అలవాటు. ప్రతిరోజులానే ఆ రోజు కూడా సెల్ఫీ వీడియో తీసుకుంటూ పాటలు పాడుతూ ఉంటారు. ఆ వీడియోని టీవీకి కనెక్ట్ చేయమని చెప్పేసి అనటంతో టీవీకి కనెక్ట్ అవుతుంది. రాజ్ ఏ తప్పు చేయలేదు, అనామికనే కారులో వచ్చింది. ఇవన్నీ కూడా చక్కగా అయితే సీసీ కెమెరాలో బయటపడతాయి. ఆ తర్వాత అనామికను కోర్టులోకి బోన్లోకి ప్రవేశపెట్టిన తర్వాత అప్పుడు నిజంగా అనామిక జరిగిందంతా ఒప్పుకుంటుంది. అనామిక తన జీవితంలోకి వచ్చిన తర్వాత సర్వం కోల్పోయానని, ఇప్పుడు కంపెనీ వాళ్ళకు మరో ఐదు కోట్లు ఇచ్చి నష్టపోయానని చెప్పేసి ఇక సామంత్ అనామిక మీద కోపంతో రెచ్చిపోతూ ఉంటాడు. ఇలా మాటా మాట పెరుగుతూ ఉంటుంది. ఇక చివరాఖరకు అన్ఎక్స్పెక్టెడ్గా అయితే చనిపోవటం కూడా జరుగుతుంది. సామంత్ చనిపోయిన తర్వాత కూడా అది కూడా తనకు అనుకూలంగా ఏ రకంగా ఉపయోగించుకోవాలని ఆలోచించి రాజును కంపెనీ దగ్గరికి వచ్చేటట్టు చేసి రాజు అటు వెళ్ళంగానే ఈ సామంత్ బాడీని రాజ్ కార్లో అయితే తన మనుషులతో పెట్టించేదంతా కూడా మన అనామిక అయితే ఒప్పుకోవటం అయితే జరుగుతుంది. కోర్టులో ఇదంతా చూసిన తర్వాత రాజ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అప్పుడు జడ్జి గారు ఒక మనిషి ప్రాణాలను తీయడమే కాకుండా ఏ తప్పు చేయని ఒక రాజును తీసుకొని వచ్చి నిందను మోపి తన మీద కేసు పెట్టడం ద్వారా కోర్టు వారు అనామికకు శిక్ష అయితే విధిస్తున్నారు. పది లక్షల జరిమానాతో పాటు పద్నాలుగు సంవత్సరాల కఠిన కారాగార శిక్షను అయితే అనామికకు వేస్తున్నారు అని చెప్పేసి అయితే జరుగుతుంది. ఇక వెంటనే ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఒకరిని ఒకరు హాక్ చేసుకుంటారు. అందరూ సంతోషంగా ఉంటారు. అప్పు, ఏ ఏంటి ఇంకా చూస్తున్నావేంటి రా అని చెప్పేసి అప్పుని అనామికకు చేతికి బేడీలు వేసి, ఇలా నేను ఎప్పుడు నువ్వు అనుకోలేదు కదా అనామిక, నేను పోలీసుగా వచ్చి నీకు బేడీలు వేసి నిన్ను లాకప్లో వేస్తానని ఎప్పుడైనా కలగన్నావా? ఎప్పుడైనా ఇంతే, మితిమీరిపోయిన అహంకారంతో ఎవరైతే జీవితంలో వెళ్తారో వాళ్ళకు ఏదో ఒకరోజు నీలాగా చతికిలబడతారు అని చెప్పేసి అనామికను అయితే తిన్నగా జైల్లో వేసి తాళం వేసి తాళాన్ని పాకెట్లో పెట్టుకుంటుంది మన అప్పు అయితే. ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో తిరిగైతే వీళ్ళందరూ ఇంటికి వెళ్తారు కదా. ఇక అమ్మమ్మ గారైతే పెద్ద గుమ్మడికాయని తీసుకుని వచ్చి దిష్టి తీసి హారతిచ్చి దాన్ని పగలకొట్టి, ఇప్పుడు నీకున్న దిష్టంతా తొలగిపోయింది, రారా నువ్వు లోపలికి అని చెప్పేసి లోపలికైతే ఆహ్వానిస్తారు. లోపలికి ఆహ్వానించిన తర్వాత ఇక వెంటనే తాతయ్య తాతయ్య నేను ఏ తప్పు చేయలేదు, ఇక కావ్య నిరూపించింది, అంతేకాదు అప్పు కూడా దీని గురించి ఎంతగానో సహకరించింది అని అంటూ ఉంటే, సారీ బావగారు అని అంటూ ఉంటుంది అప్పు. చూడు అప్పు, ఒక పోలీసుగా నీ ఉద్యోగం నువ్వు చూసావు, కానీ ఒక బావగా నేను ఏ తప్పు చేయలేదన్న నమ్మకంతో సాక్ష్యాలను కూడా తీసుకొని వచ్చావు అని చెప్పేసేసి రాజైతే అంటూ ఉంటాడు. ఏదైతే ఏమి, ఇక ఈ ఇంట్లో మన ఎవరికి ఎటువంటి కష్టాలు లేవు. ఇక మనం అందరం చాలా సంతోషంగా ఉండొచ్చు. ఇక ఈ కోర్టులు, ఈ కేసులు, గొడవలు అన్నీ పక్కన పెట్టేసేయండి. ఇక జీవితాన్ని ఎంజాయ్ చేయండి అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అయితే అంటూ ఉంటే ఇక కావ్య వాళ్ళందరూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అయితే ఇక వెంటనే సుభాష్ అంటూ ఉంటాడు, చూడండి ఈ రోజు నేను తీసుకున్న నిర్ణయానికి ఎవరూ అడ్డుపడటానికి వీల్లేదు అని చెప్పేసి కావ్యరాజును మీరు ఇక క్షణం కూడా ఉండొద్దు. ఎందుకంటే పెళ్ళైన కానించి కష్టాలు కష్టాలు ఇవే అనుభవిస్తూనే వచ్చారు. ఇక మొన్నటిదాకా వంద కోట్లు, ఇప్పుడేమో సామంత్ చావు, ఇలానే మీ జీవితంలో కష్టాలు అనుభవించారు. ఇక మీరిద్దరూ కొంతకాలం హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసి రండి, నేను మీకు టికెట్స్ బుక్ చేస్తున్నాను అని చెప్పేసి కావ్యరాజు వాళ్ళిద్దరికీ కూడా హనీమూన్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే అప్పుడు ప్రకాశం, ధాన్యలక్ష్మి నువ్వు మన కోడల్ని ఎన్నెన్ని మాటలు అన్నావు, కానీ మన కోడలు చూసావా, ఇక మన రాజు ఏ తప్పు చేయలేదని నిరూపించింది అని చెప్పేసి ప్రకాశం అయితే అంటూ ఉంటే ధాన్యలక్ష్మి కూడా అప్పుని దగ్గరికి తీసుకొని, అవును అప్పు, ఇక రాజు జైలుకి వెళ్ళడన్న కోపంతో అలా మాట్లాడాను అని అంటూ ఉంటే పర్వాలేదు ఆంటీ అని చెప్పేసి అప్పు అంటూ ఉంటుంది. ఏంటన్నయ్యా నువ్వేనా నీ కొడుకు నీ కోడల్ని హనీమూన్కి పంపించేది, నేను కూడా హనీమూన్కి పంపిస్తాను అని అంటూ ఉంటే మావయ్య గారు మావయ్య గారు ఒక్క నిమిషం ఆగండి, వాళ్ళంటే బిజినెస్ చేసుకునేవాళ్ళు, ఒక వన్ వీక్ ఎక్కడికైనా లాంగ్ జర్నీ వెళ్ళొచ్చు, కానీ నేను మాత్రం కొన్ని కొన్ని కేసుల మూలాన ఇక్కడే ఉండాలి, నాకు అన్ని లీవ్స్ కుదరవు అని అప్పు అంటూ ఉంటుంది. సరే అయితే కనీసం ఒక రెండు రోజులైనా దొరుకుతుంది కదా, కాబట్టి ఏవండి వీళ్ళిద్దరికీ ఒక మంచి రిసార్ట్ బుక్ చేయండి, హ్యాపీగా రెండు రోజులైనా మానసికంగా సంతోషంగా ఉంటారు అని అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక్కడ లోకల్లో వీళ్ళకేమో రిసార్టు, మన కావ్యరాజు వాళ్ళకేమో ఇక హనీమూన్ టికెట్కి ఫారెన్కి అయితే బుక్ చేస్తారు. ఈ రకంగా వాళ్ళిద్దరూ అక్కడ హ్యాపీగా, ఇక ఇక్కడ వీళ్ళు సంతోషంగా, స్వప్న ఏమో కూతురుతో సంతోషంగా ఉంటే కనకం ఇంటికి వచ్చి ఈ విషయాలన్నీ తెలుసుకొని దేవుడు ఎప్పుడూ కష్టాలు ఇవ్వడు, కష్టం వెనుక సుఖం ఉంటుంది అని నిరూపించాడు. నా బిడ్డలు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఇక స్వప్న ఎలా అయితే తల్లయిందో కావ్య అప్పు కూడా తల్లిలు అయిపోతే వాళ్ళ పిల్లల్ని కూడా చూసేస్తే నాకు బాధ్యత తీరిపోతుంది అని చెప్పేసేసి నా ముగ్గురు పిల్లలను దుగ్గిరాల వారి ఇంటికి ఇవ్వటం ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటూ ఉంటే ఇక నువ్వు ఉత్తమరాలివి కనకం, ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లల్ని కని పెంచి మా ఇంటికి పంపించావు. నువ్వు పెంచిన పెంపకం మూలానే ఈరోజు మా ఇంట్లో ఇంత సంతోషం నెలకొంది అని అందరూ సంతోషంగా ఉంటే రుద్రాని అనుకుంటూ ఉంటుంది, ఇదేంటిది నాకు మెంటలెక్కిపోతుంది, ఇంతమంది సంతోషంగా ఉండటం ఏంటి, వీళ్ళందరూ ఆనందంగా ఉండటం ఏంటి, నేనేమీ చేయలేకపోతున్నానా, నేనేమీ చేయలేకపోతున్నానా అని చెప్పేసేసి పిడికిలి బిగించి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక వీళ్ళు ఫారెన్ వెళ్ళిన వాళ్ళు హనీమూన్ చేసుకొని ఎంజాయ్ చేసుకొని వస్తారు. మన అప్పు వాళ్ళు కూడా తిరిగి వస్తారు కదా. అందరూ సంతోషంగా ఉన్న సమయంలో రుద్రాణి అంటుంది, ఎందుకని మరీ ఓవర్గా ఎప్పుడూ హ్యాపీగా ఫీల్ అవ్వకూడదు, మరీ ఓవర్గా సెలబ్రేషన్స్ చేసుకోకూడదు. ఎందుకంటే ఈ రోజుతో సమస్యలన్నీ తొలగిపోయినాయని మనందరం సంతోషంగా ఉండొచ్చు. రేపు అన్న రోజు ఏ సమస్య ఏ రూపంలో మన దగ్గరికి వస్తుందో ఎవరికి తెలుసు అని రుద్రాణి అంటూ ఉంటే అప్పుడు అమ్మమ్మగారు అంటూ ఉంటారు, రుద్రాణి ఈసారి గనక సమస్య వచ్చిందే అనుకో, సమస్యని ఇంటి నుంచి తొలగించటం నాకు బాగా తెలుసు. ఈసారి ఇంట్లో చిన్న చిన్న సమస్యలు వస్తే ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళేది ఎవరో తెలుసా? నువ్వే. నిన్నే ముందు ఈ ఇంటి నుంచి బయటకు గెంటేస్తాను. అప్పుడు మా ఇంట్లో సమస్య అనేదే రాదు. అంతేకాదు ప్రతి నిమిషం ఈ ఇల్లు దేవాలయంలాగా పాజిటివ్ మైండ్తో ఉంటుంది. కాబట్టి ఈ ఇంటి ఉప్పు తిన్నదానివి ఈ ఇంటి మంచి కోసం ఆలోచించు, చెడు వస్తే ఏం చేయాలన్నది నాకు తెలుసు అని చెప్పేసి అమ్మమ్మ గారు రుద్రాణికైతే వార్నింగ్ ఇస్తారు. నాకు ఇప్పుడు వార్నింగ్ ఇచ్చారు, రేపన్న రోజు సమస్య వచ్చినప్పుడు తెలుస్తుంది. ఏ సమస్య రాకుండా ఉంటుందా? రాకపోతే వచ్చేటట్టు నేను చేయకుండా ఉంటానా అని రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, వాట్, అక్క జైలుకు వెళ్ళిందా? ఇంతకాలం పోనీలే పోనీలే అని ఊరుకున్నాను, కానీ ఇప్పుడు అక్కని పద్నాలుగేళ్ల పాటు జైలు శిక్ష వేశారా? లేదు, నా అక్కను జైలుకు పంపించిన వాళ్ళను నేను ఊరికే వదిలిపెట్టను. నా అక్క జైలుకు వెళ్ళిందేమో, కానీ ఆ పంతాన్ని నేను నెరవేరుస్తాను అని చెప్పేసి ఫారిన్ నుంచి అయితే తిన్నగా ఇంటికైతే వస్తుంది అనామిక వాళ్ళ చెల్లెలు. ఇక నా లైఫ్లో నేను బిజినెస్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. ఇక్కడ ఏం జరిగిందో నాకు చెప్పలేదు. ఇప్పుడొచ్చి అక్కను పద్నాలుగేళ్ళు జైలు శిక్ష అనుభవించేటట్టు కోర్టులో తీర్పిచ్చారని చెప్తారా అని వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి అనామిక వాళ్ళ చెల్లెలు అయితే ఆశ్చర్యపోతుంది. సరే అయితే ఇక నేను మీ కూతుర్ని అని ఎవరికీ తెలియకూడదు, కాబట్టి నేను ఇంటికి కూడా రాను. ఇండియాకి వచ్చేసాను, హైదరాబాద్లో అడుగు పెట్టాను. కానీ నా అక్కను ఎవరైతే జైలుకు పంపించారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టేదే లేదు. నేను మా అక్కలాగా తెలివి తక్కువ పనులు ఏమీ చేయను. అతి తెలివిగా నమ్మకంతోనే దెబ్బ కొట్టి జీవితాలను కొల్లగొడతాను. ఆ దుగ్గిరాల కుటుంబాన్ని రోడ్డున పడేటట్టు చేయడమే కాకుండా ఫారెన్లో నా దగ్గర ఉన్న బిజినెస్ ట్రిక్తో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నేల నరికిస్తాను అని చెప్పేసేసి ఇక అనామిక వాళ్ళ చెల్లెలు అయితే రంగంలోకి దిగుతుంది. రంగంలోకి దిగిన తర్వాత తిన్నగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నేను ఫారెన్లో అయితే చాలా బిజినెస్ చేసుకొని వచ్చాను. ఇక్కడ మీరు ఇండివిజువల్గా కంపెనీని ఎంతవరకు గ్రోత్కు తీసుకొని వచ్చారో నాకు బాగా అర్థమైంది. అందుకోసమే ఇక పెట్టుబడి పెట్టే అంత మనీ నా దగ్గర లేకపోవచ్చు, కానీ మీ ఆఫీస్లో నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. ఇక నాకు నచ్చినట్లయితే కంటిన్యూ చేయండి, లేకపోతే మానేసేయండి అని చెప్పేసి సెంటిమెంటల్తో అయితే కొట్టి అంతా చెప్పడంతో రాజు అయితే ఒప్పుకోవటం అయితే జరుగుతుంది. ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఒక సీనియర్ మోస్ట్ ఒక ఎంప్లాయీ లాగా ఫారెన్లో బిజినెస్లన్నీ చేసుకుని రావటంతో ఒక సీనియర్ మోస్ట్ పోస్ట్ అయితే ఇస్తాడు. ఆ సీనియర్ మోస్ట్ పోస్టుని అడ్డు పెట్టుకొని ఫస్ట్లో టెండర్లు వచ్చినట్టు, లాభాలు వచ్చేటట్టు రాజు మనస్ఫూర్తిగా నమ్మే అంత ఇదిగా అయితే నటించేసేసి ఇరవై నాలుగు గంటలు కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కోసమే ఆలోచించి అందరి మనసులో దోచేస్తుంది అనామిక వల్ల చెల్లి అయితే. కానీ అలా కొంతకాలమే. కట్ చేస్తే ఎటువంటి టెండర్లు రాకోకుండా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ రాను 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 గ్రాఫ్ పార్క్ కింద పడిపోయినట్టు పతనం అయిపోయేటట్టుగా ఇక ప్లాన్ అయితే చేస్తుంది. మరి ఇంతకీ అనామిక వాళ్ళ చెల్లెలు కావాలని టార్గెట్ చేసి ఇంటికి వచ్చింది అన్న విషయాన్ని తెలుసుకొని జాగ్రత్త పడతారా, లేకపోతే మళ్ళీ వీళ్ళ కంపెనీకి కుటుంబానికి అనామిక వాళ్ళ చెల్లెల ద్వారా ఏదైనా ఇబ్బంది కలుగుతుందా, ఏం జరుగుతుంది రానున్న ఎపిసోడ్లో అన్నది మనం ముందు ముందు తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.